జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మా తల్లిదండ్రులకి, గురువులకి, పెద్దలకి పాదాలు పట్టి ప్రార్థిస్తూ, మరి ఇప్పుడు నేను ముందుగానే చెప్పినట్లుగా నల్లేరుతో మనం ఏ విధంగా మూల వ్యాధిని అంటే piles లాంటి సమస్యని, లేదంటే మలం వెళ్ళేటప్పుడు మలద్వారం దగ్గర చిట్టినట్టు ఉండడం, రక్తం కారడం, ఇటువంటి ఎన్నో సమస్యలు, మలద్వారం చుట్టూ ఉన్నటువంటి పుండ్లు, తరువాత నొప్పి, వీటన్నిటిని అద్భుతంగా దూరం చేసే నల్లేరుతో ఏ విధంగా ఇంట్లో మాత్రలు తయారు చేసుకోవచ్చు అన్న విధానాన్ని చెప్పాను. కానీ దాన్ని చూపించమని చాలామంది అడగడంతో మళ్ళీ దాన్ని సేకరించి ఆ నల్లేరు అంటే ఏమిటి, ఏ విధంగా చేసుకోవాలన్న విషయాన్ని మీకు చూపించబోతున్నాను. ముందుగా చూడండి, దీనినే నల్లేరు అంటారు. మన సంస్కృతంలో వజ్రవల్లి అని కూడా అంటారు. ఇది నల్లేరు. ఇది ప్రతి పొలాల గట్లపైన, లేదంటే ఖాళీ ప్రదేశాల్లోని గోడలపైన, కంచెలపైన విరివిగా పెరుగుతుందనమాట. మరి దీన్ని ఏ విధంగా వాడి ఇంట్లో మాత్రలు తయారు చేసుకోవాలో చూద్దాము. మరి దీనిని తెచ్చుకున్న తర్వాత బాగా శుభ్రం చేసుకొని మీరు ముందుగా మాత్రలు తయారు చేసుకునే ముందు అటు ఇటు కణుపులు తీసేయాలి. అంటే మనం వాడవలసింది ఇది మాత్రమే ఉంటుంది. దీనిని కూడా ముందుగా ముక్కలుగా కోసుకోవాలి. ఎందుకు అంటే మీకు తరువాత పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల తర్వాత ఇబ్బంది పడకుండా ఉండాలంటే ముందుగానే ముక్కలు కోసుకోవాలి. మీకు అర్థం కావాలని చెప్పి ముక్కలు కోసి చూపిస్తున్నాను. ఈ విధంగా చేసుకోవాలి. చేసుకున్న తరువాత దీన్ని ఏ విధంగా చేయాలో చూడండి. ఈ విధంగా ముక్కలు ముందుగా కోసి పెట్టుకున్న తర్వాత వీటిని ఏం చేస్తారంటే కొంచెం ఎక్కువగా కోసుకున్న వీటిని ఒక బాండీ పెట్టి దాంట్లో ఒక స్పూను నెయ్యి వెయ్యండి. అది ఆవు నెయ్యి అయినా పర్లేదు, గేదె నెయ్యి అయినా పర్వాలేదు. వేసిన తర్వాత ఈ ముక్కలు ఇది నిండా తీసుకోండి. కొంచెం చూపిస్తున్నాను మీకు ఉదాహరణకు అర్థం కావాలని. ముక్కలు ఈ ప్లేట్ నిండా తీసుకున్నారు అనుకోండి. వేసేసి ఒక స్పూన్ నెయ్యిలో వేసి బాగా బాగా వేయించాలి. వేయించి అంటే ఒక 10 నిమిషాలు వేయించిన తర్వాత దానిని తీసేసి కలవంలో వేసి దానిని బాగా రుబ్బుకోవాలి. ఇది చక్కగా మెత్తగా రుబ్బినటువంటిది. అంటే ఈ విధంగా చాలాసేపు చేయవలసి ఉంటుంది. ఎందుకంటే లోపల పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల ఈ నల్లేరులో ఇది ఎన్నో ఆరోగ్య సమస్యలను నయం చేసే అద్భుతమైనటువంటి ఔషధము. అది అందరికీ తెలిసినప్పటికీ కూడా దీంతో ఏ విధంగా మాత్రలు చేసుకోవాలి. నెయ్యిలో వేయించినటువంటి ఈ ముక్కలని బాగా చేసిన తర్వాత వీటిని మాత్రలుగా చేసుకోవాలి. ఎంతెంత మాత్రలు అంటే మీకు చూడడానికి ఇది మంచి గోరింటాకు వాసన వస్తూ ఉంటుంది. అయితే దీన్ని ఈ విధంగా మాత్రలుగా చేసుకోవాలి. గోళీలంతా చూసారా, ఈ విధంగా చెయ్యాలి. చేసిన తర్వాత ఇలా వదిలేస్తే ఇది జస్ట్ ఒక్క అరగంట ముందు చేసినటువంటివి. ఇదిగోండి, ఈ విధంగా తయారవుతాయి. ఈ విధంగా ఎన్ని చేసుకోవాలి అంటే ఒక 20 తయారు చేసుకోండి నల్లేరుతో ఈ మాత్రలను. నల్లేరుతో ఈ 20 మాత్రలు చేసుకున్న తరువాత వీటిని ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి పల్చటి మజ్జిగతో వేసుకోవాల్సి ఉంటుంది. మూలవ్యాధితో బాధపడుతున్న వారు ఆపరేషన్ కూడా అక్కర్లేకుండానే మూలవ్యాధితో బాధపడుతున్న వాళ్ళు వీటితోనే నయం చేసుకోవచ్చు. ఆయుర్వేద శాస్త్రం భూమి తల్లి మనకు ప్రసాదించిన ఔషధం ఇది. అయితే 20 మాత్రలు తయారు చేసుకున్న తర్వాత 10 రోజులకు వస్తాయి. ఈ 10 రోజుల పాటు కేవలం మీరు చప్పిడి పాటించవలసి ఉంటుంది. అంటే కేవలం పల్చటి మజ్జిగ అన్నం కావాలంటే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. పుల్లగా లేనటువంటి మజ్జిగ అన్నం 10 రోజులు తింటే అద్భుతంగా మూలవ్యాధి నయమవుతుంది, అయి తీరుతుంది. ఇది ఋషి ప్రోక్తము. కాబట్టి ఇంత అద్భుతమైన విధానాన్ని చేసుకోండి. చేసుకొని మంచి ఫలితం ఇంట్లోనే పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గరికి కూడా ఈ విషయాన్ని తెలియజేసినందుకు సంతోషిస్తూ ఇంకొక విషయం ఏంటంటే, నన్ను మీరు ఫేస్బుక్లో pradeep vanapalli అనే పేజ్లో చూడవచ్చు. యూట్యూబ్లో pradeep vanapalli అనే ఛానల్లో సబ్స్క్రైబ్ అయ్యి మరిన్ని విషయాలు తెలుసుకుంటారని 10 మందికి తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.